మొదటి క్వశ్చన్ని సాల్వ్ చేయడం జరిగింది. నా ఛానల్ విజిట్ చేస్తే మొదటి ప్రాబ్లం యొక్క సొల్యూషన్ మీరు చూడవచ్చు. ఈరోజు సెకండ్ ప్రాబ్లం చూద్దాం. వీలైతే వీలైన ఎక్కువ ప్రాబ్లమ్స్ చేయడానికి కూడా ట్రై చేద్దాం. క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ the number of faces and edges of a hexagonal prism are respectively. క్రమ షడ్భుజ సారీ షడ్భుజాకార పట్టకం యొక్క ముఖాలు మరియు అంచుల సంఖ్య. షడ్భుజాకార పట్టకం, అసలు పట్టకం అంటే ఏంటో మనకు ఫస్ట్ తెలిసి ఉండాలి. పట్టకం అంటే ప్రక్కతలాలన్నీ ఏమై ఉండాలి అంటే ప్రక్కతలాలన్నీ దీర్ఘచతురస్రాలై ఉండాలి. ప్రక్కతలాలన్నీ ఏమై ఉండాలి? దీర్ఘచతురస్రాలై ఉండాలి. పై భాగము అడుగు భాగము అడుగు భాగము సమాంతర తలాలైతే, ఒకే ఆకారం కలిగిన సమాంతర తలాలైతే అప్పుడు ఆకారాన్ని మనం ఏమంటామంటే పట్టకం అంటాం. మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి షడ్భుజాకార పట్టకం. షడ్భుజాలు, షడ్భుజాలు అంటే ఎన్ని భుజాలు? మొత్తం ఆరు భుజాలు. ఆరు భుజాలు ఉంటే దానిని షడ్భుజి అంటాం. ఆరు భుజాలు కలిగి ప్రక్కతలాలన్నీ దీర్ఘచతురస్రాలై ఉండి పైభాగము అడుగు భాగము సమాంతర తలాలై, ఆకారం ఏదున్నా పర్వాలేదు, ఒకే ఆకారము ఒకే పరిమాణంతో సమాంతర తలాలై ఉంటే అప్పుడు దాన్ని మనం షడ్భుజాకార పట్టకం అంటాం. దానికి ముఖాలు మరియు అంచుల సంఖ్య కావాలి కాబట్టి మనకు దీన్ని మనకు క్లియర్గా అర్థం కావడానికి ఒక షడ్భుజాకార ఆకారమే తీసుకుందాం. ఒక త్రీ డి షేప్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తే దీని పేరు షడ్భుజి, హెగ్జాగోనల్ అంటారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఆరు ముఖాలు ఉన్నాయి. ఈ భుజాన్ని ఆరు భుజాలు కలిగినది షడ్భుజి కాబట్టి దీన్ని షడ్భుజాకార పట్టకం అంటాం. పట్టకము అంటే ప్రక్కతలాలన్నీ దీర్ఘచతురస్రాలై ఉండాలి. చూడండి, ఇక్కడ ఒక దీర్ఘచతురస్రం, ప్రతి చతురస్రాన్ని మనం దీర్ఘచతురస్రం అని కూడా అనొచ్చు. కాబట్టి ఇది చతురస్రం కావచ్చు, దీర్ఘచతురస్రం కావచ్చు. దీర్ఘచతురస్రం అయితే ఎనఫ్, చతురస్రం అయితే ఇంకా better, no problem. One two three four five six ఇట్లా మొత్తం ఆరు ఉంటాయి. ఆరుండి పై బా పై వైపు కింది వైపు గ్రీన్ కలర్, ఇక్కడ చూస్తే బ్యాక్ సైడ్ గ్రీన్ కలర్, ఇవి రెండూ కూడా సమాంతర తలాలు, షడ్భుజీలు. ఈ రెండు షడ్భుజి ఆకార తలాలు వీటి మధ్య బంధించబడ్డాయి, దీర్ఘచతురస్రాకార తలాలతో బంధించబడ్డాయి. ఇప్పుడు మనం క్వశ్చన్లో మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇదేంటిదంటే ఇదేంటిదంటే షడ్భుజాకార పట్టకం. ఈ పట్టకానికి ఎన్ని ముఖాలు ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం. ఫ్రంట్ సైడ్ ఒక గ్రీన్ కలర్ ఒక ఫేస్, బ్యాక్ సైడ్ ఉండే ఈ గ్రీన్ కలర్ ఒక ఫేస్, రెండు ఫేసెస్. ఇంకా మిగిలిన ఎన్ని ఫేసెస్ ఉంటాయో చూద్దాం ఒకసారి. One one two three four five six. అంటే ఈ సైడ్స్ వెంబడి సిక్స్ ఉన్నాయి, పై వైపు ఒకటి, కింది వైపు ఒకటి, మొత్తం ఎనిమిది ముఖాలు ఉన్నాయి. ముఖాల సంఖ్య ఎంత? ఎనిమిది. ముఖాల సంఖ్య ఎనిమిది. కాబట్టి ఇక్కడ ముఖాలు ఎన్ని వచ్చాయి మనకు? ఎనిమిది ముఖాలు వచ్చాయి, ఎనిమిది ఫేసెస్, ఎయిట్ ఫేసెస్. నెక్స్ట్ మనకేం కావాలి? ఎడ్జెస్, అంచులు కావాలి. ఎడ్జెస్ కొరకు మళ్ళీ అదే డయాగ్రామ్ని చూద్దాం మనం. ఎడ్జెస్ కొరకు ఎన్ని ఎడ్జెస్ ఉంటాయో చూద్దాం. ఒకసారి కౌంట్ చేసేస్తే అయిపోతుంది, ఈజీగా గుర్తుపట్టవచ్చు మనం. రైట్, ఎడ్జెస్ చూద్దాం ఒకసారి. వన్ ఎడ్జ్ అంటే ఇది. ఇప్పుడు నేను ఎడ్జ్ వెంబడి నేను చూపిస్తున్నా చూడండి, ఇది ఒక ఎడ్జ్, రెండవ ఎడ్జ్, మూడవ ఎడ్జ్, నాలుగు, ఐదు, ఆరు. ఆరు ఎడ్జ్లు గ్రీన్ వైపు, ఆరు ఎడ్జ్లు అవతల వైపు ఉన్న గ్రీన్ వైపు ఎడ్జ్లు అంచులు ఉన్నాయి. ఆరు ఆరు పన్నెండు. ఇవెన్ని ఉన్నాయంటే వన్. ఈ శీర్షాలు ఎన్ని ఉంటాయో అన్నీ ఖచ్చితంగా మళ్ళీ భుజాలు, భుజాలు అంటే అంచులు కాబట్టి అవి ఒక ఆరు. ఆరు ఆరు ఆరు, ఆరు రెంట్ల పన్నెండు, ఆరముళ్ళ పద్దెనిమిది. టోటల్గా మనకు పద్దెనిమిది ఎడ్జెస్ వచ్చాయి, అంటే అంచులు వచ్చేసాయి. కాబట్టి ఎడ్జెస్ వచ్చేసి ఎన్ని అంటే మనకు పద్దెనిమిది అంచులు వచ్చేసాయి. Eight faces, eighteen edges. ఇప్పుడు మనం ఆప్షన్స్ చూస్తే అర్థమవుతుంది, ఎయిట్ అండ్ ఎయిటీన్ అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమి అంటే option number two is the right answer. Option number two అనేది సరైన ఆన్సర్. ఇది మనకు కరెక్ట్ ఆన్సర్. ఈ విధంగా మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఒక క్రమషడ్భుజాకార పట్టకంపై మనకు ఐడియా ఉంటే చాలు, మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం.